స్మార్ట్ సిటీ నిధులను దుర్వినియోగం చేసిన మున్సిపల్ అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పోలీసు అధికారులను కోరారు మాజీ mayor Sardar Ravinder Singh. Karimnagar one town police స్టేషన్లో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నగరంలోని అరవై డివిజన్లను కాదని పంచాయతీలకు స్మార్ట్ సిటీ నిధులు కేటాయించడం నిబంధనలకు విరుద్ధమన్నారు. నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డ వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు సూచించారు. దీనిపై స్పందించకుంటే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. ఆయన వెంట నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ తదితరులు ఉన్నారు.
యాభై డివిజన్ల కోసమైన స్మార్ట్ సిటీ పనులను గ్రామ పంచాయతీలలో పెట్టి తీర్మానాలు చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి టెండర్లు పిలవడం జరిగింది. కాబట్టి ఇది మిస్అప్రోప్రియేషన్ ఫండ్స్ కిందకి వస్తాయి. ఇక్కడి నిధులు వేరే కాడ ఖర్చు పెట్టడం అనేది లేదు. ఇది violation of smart city rules కింద వస్తుంది. కాబట్టి ఆ అధికారులపై క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని, వాళ్ళపై ఇప్పటివరకు కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి స్వయంగా మేమే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చినవి ఏంటంటే వాళ్ళ ఆధారాలతోటి వాళ్ళ ఏమేం టెండర్లు బయట పెట్టిండ్రు, ఏ టెండర్లను గ్రామ పంచాయతీలో పెట్టిండ్రు, సీసీ రోడ్లు కానివ్వండి, మన అలాగనే జంక్షన్ ఇంప్రూవ్మెంట్ పేరు మీద కానీ ఆ గ్రామాల్లో పెట్టిన అన్నీ కూడా ఈరోజు తీసి ఇది ఆధారాలతోటి వన్ టౌన్ పోలీసులో సబ్మిట్ జరిగింది. నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఏంటంటే, అధికారులు తప్పు చేస్తే చర్యలు ఉండవా? అధికారులు కావాలని పెడితే ఎవరు పెట్టమన్నారో వాళ్ళ పేర్లను బహిర్గతం చేయాలి. ఆ గ్రామ పంచాయతీలో నిధులు పంపడానికి గల కారణాలేంటి? నగరంలో ఇన్ని రోడ్లు ఖరాబు ఉన్నాయి, సెంటర్లో ఎంత బా చెడిపోయి ఉన్నది, రోడ్లన్నీ మోరీలన్నీ చెడిపోయి ఉన్నాయి, అయినా కానీ గ్రామ పంచాయతీలకు పెట్టవలసిన అవసరం ఏముంది? అది.